రప్పించుతారు.
వస్తావో రావయ్యో వెంకటరమణ, రాకపోతే స్వామి రప్పించుతావా?
రాకపోతే స్వామి
బాబు శ్రీనివాస, నువ్వు వచ్చేవిటయ్యా?
ఎలా పాడితే వస్తారేంటి దేవుడు?
బాబు ఇలా పాడితే రాడు దేవుడు.
మరి ఏమైనా కేకేయాలి?
భగవంతుని భక్తితో పిలాలి.
భక్తిరసం అంటే ఎలా బాబు?
భక్తి రసం అంటే మీకు తెలియదా?
ఆ ఈశులు వెంకటేశులు
దిగువ తిరుపతిలో దీసులు వెంకటేశులు అలివేల మంగమ్మ ప్రాణనాథుడిని ప్రబలంగా పిలిస్తే భగవంతుడు ఆలంగమవుతాడయా?
ఆ అయ్యో బాబోయ్, ఇవాళ నేరం వారి ఇంటికి వస్తాడే
ఆ వస్తాడు భగవంతుడు.
బాబు దానికి అడ్డు లేకుండా చూసుకోరే రాజు పందులు బాలు, దానికి అడ్డు లేకుండా పక్కన పెట్టుకుని చూడు.
నాయన బాబు వెంకటరమణ. అంత కాబట్టి స్వామిని భక్తిరసంగా కేకేయాలి. నువ్వు దిగువ తిరుపతిలోను వెంకటరమణ కంచుకొండల్లోన కళ్యాణవాస
అవునా దేవతిరుపతిలోను వెంకటరమణ కొంచెకొండల్లోనే కళ్యాణవాసు.
నువ్వు మా తల్లి మంగాని విడిచిపెట్టేసేవా భూమి జట్టెట్టేక బుద్ధిమాన్
అవునా మా తల్లి మగారు వెళ్ళిపెట్టేసేవా భూమి చెట్టేక బుద్ధి మారిందేవా.
సర్వరూపుడు మీకు ఎందుకు?
అంటే శీలమారేసిన బూర్లు గారెలు ఇడ్లీలు తినేసి భోగినాంచాన్ని మర్చిపోతామని జ్ఞాపం చేశాం బాబు.
ఆ ఆ ఆ ఆ భూవేనాంచారు ఇప్పుడు కాదు.
ఏసి ఇడ్లీలన్నీ తినేసారు.
భగవంతుని భక్తిగా విలాలి,
భక్తిరసంగా కేకేయాలి.
భగవంతుడు ఆలంగమవుతాడు.
అందు కాబట్టి స్వామి భక్తిరసంగా కేకేద్దాం.
ఆ ఆ ఆ
నువ్వు రామయవతారాను రాజ్యమేలేవయ్యా కూర్మయవతారాన్న కుదుర మోసేవు సత్యబాబు.
అవునా రామయువతారను రాజమే లేవయ్యా కూర్మయువతారనే కుదురు మోసేవో.
అందులోకి చిన్న పాట ఉంది. అంటే ఎంకనవాగు బూర్లు అంటే చాలా ఇష్టం. అందు కాబట్టి నాయన మీ అమ్మ ఏలమ్మ కందలే ఏపింది తినలేక ఎలుబాబు తిరుపతి వెళ్ళాడు.
మగాలమ్మ కొందులే పేరు తిరలేక తిరుపతి.
తిరుపతి ఏమన్నా నువ్వు? మాయమ్మ ఏలమ్మ కందిరైపోయిందా? ఓయ్ తినలేక తిరుపతి లేదు.
అంటే ఇప్పుడు తిరుపతి వెళ్ళిన పరమపత్రులు ఏం చేస్తారండి?
ఆ
తిరుపతి ఇప్పుడు అంటే పూర్వం అమ్మ తిరుపతి వెళ్ళాలంటే మూడు నెలలు పట్టేదటండి.
అవునండి.
అంటే కాలినడకన తిరుపతి వెళ్ళాలి.
ఆ నడిచి వచ్చి ఆ
మూడు నెలల పాటు నడిసెళ్ళి మూడు నెలల పాటు నడిచి వచ్చి, అంటే తిరుపతి యాత్ర చెయ్యాలంటే ఆరు నెలలు పట్టేదటండి. అంటే తిరుపతి వెళ్ళామంటే బతుకు మీద ఆశ సాధించుకునేవారు. మన ఆస్తులు కట్టా దగ్గర వారికి అప్పచెప్పి స్వామి మీద భారవేసి అడవి మార్గంగా వెళ్ళేవారంటే స్వామి కొండకి.
ఆ ఆ ఆ
ఇప్పుడా పెద్ద తిరుపతి వెళ్ళాలంటే పెద్దమ్మ గారింటికి వెళ్ళి వచ్చినట్టు ఉంది.
ఆ అవునండి.
ఈ ఏళ్ళ కాపాడుతున్నారు, రేపు లేదు మళ్ళీ ఎల్లుండి వచ్చేస్తున్నారు.
ఆ
స్వామి దర్శనం అంత సులువు అయిపోయిందండి.
ఆ
కానీ పూర్వం కాలు నడకను వెళ్ళేటప్పుడమ్మా వీళ్ళకి కావలసిన వంట సామాగ్రి అంతా తీసుకుని పొద్దు గూకి దాకా నడిచి, పొద్దు గూకిన తర్వాత దగ్గర ఏ గుడి ఉంటే ఆ గుడికాడ వంట చేసుకుని వాళ్ళు తినేసి మళ్ళీ తెల్లారి పొద్దున్న నడకెట్టేవారటండి.
ఆ ఆ ఆ ఆ ఆ అవునండి.
తింటా తింటా తిరుపతి వెళ్ళాడు అంటే వీడు తిరక్క తినలేక మీ నాన్న అన్నాడు బాబు.
ఆ
అందుకు కాబట్టి స్వామి మేలుకొలుపులు కొలాలి.
సరిగ్గా గమనించండి.
అందుకు కాబట్టి ఏకాంతముగా గోవిందనామం చెయ్యాలి. వేడుకొండలవాడ వెంకటరమణ ఆ మేలుకో నా తండ్రి మేలు నా పైన మేలు కొన మా యొక్క మేలు తెలిసయ్యో.
మీరు కానాదండి మీరు రాపైన మీరు మా యొక్క మీరు కలపాలు.
ఆ రామాయ అవతారాన్ని రాజా మేలేవా, కూర్మాయ అవతారాన్ని కుదురు మోసేవా.
ఏ రామాయవతారాన్ని రాజా మీరు.